అందరికీ నమస్కారం. నేను Pravalika. Welcome to Sri Trinetra channel. మన మానవ జీవితంలో అతి ముఖ్యమైన నవగ్రహాలు. అసలు నవగ్రహాలు మానవ జీవితానికి ఎంత ముఖ్యమైనవో, వాటి విధి విధానాల గురించి, ఆ నవగ్రహాలను ఏ విధంగా పూజించాలి, నవగ్రహాల వల్ల మనకు వచ్చే పుణ్యమేమిటి, ఇవన్నీ మనకు వివరంగా వివరించడానికి మన దగ్గర స్వామిగారు ఉన్నారు. స్వామిగారిని తెలుసుకొని క్లుప్తంగా మనందరం తెలుసుకుందాం. నమస్కారం మూర్తి స్వామి గారు.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు మన జీవితంలో అతి ముఖ్యమైన నవగ్రహాలు, అసలు ఈ నవగ్రహాలు అనేవి మన మానవ జీవితానికి ఎంత ముఖ్యమైనవి అనే విషయాలను మీరు ఇప్పుడు మాకు క్లుప్తంగా వివరించాలండి.
తెలియజేస్తానమ్మా. ఓం గణానాం త్వాం గణపతిం భవామహే కవిం కవీనాపమస్తమస్తమౌ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనుష్ఠున్మన్నోదివిసిదసాదనో ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనవతి ధీనా వృత్యవతు శ్రీమాత సరస్వత్యై నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ రోజున ముందుగా నాకు జన్మించినటువంటి మాతాపితరులకు మరియు నాకు విజయమైనటువంటి నాకు చదువు నేర్పించినటువంటి గురువు గారు అయినటువంటి పద్మనాభ శర్మ గారికి నా యొక్క పాదాభివందనములు. మరి ఈ రోజున ఈ స్టూడియో ఉన్నటువంటి ఈ సు ఈ యొక్క ప్రే ప్రేక్షకులటువంటి త్రినేత్ర ఛానల్ ఛానల్ వారికి ప్రేక్షకులకు శుభమస్తు, శ్రీరస్తు, అవిఘ్నమస్తు. మనం ఈ రోజున మనిషి జీవితంలో మనుగడ మనుగడలో ఉన్నటువంటి నవగ్రహాల గురించి తెలుసుకుందాం. మరి ఈ నవగ్రహాలు తొమ్మిది గ్రహాలు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం విశ్వే మండలాయ విద్మహే నవస్థానాయ ధీమహి తన్నో గ్రహ ప్రచోదయాత్. మరి ఈ తొమ్మిది గ్రహాల్లో మొదటి గ్రహము సూర్య భగవానుడు. ఈ యొక్క సూర్య భగవానుడి యొక్క తల్లిదండ్రులు అన్నమాట. సూర్యభగవానుడి యొక్క తల్లిదండ్రులు అదితి కశ్యపులు, కశ్యపుడు భార్య ఛాయ అన్నమాట. అదితి కశ్యపులు. మరి భార్యలు ఎవరండి? ఉషా ఛాయ. సూర్యభగవానుడి యొక్క తల్లిదండ్రులు అదితి కశ్యపులు. మరి భార్యలు ఇద్దరు భార్యలు అండి, ఉషా ఛాయ. ఈ యొక్క సూర్యభగవానుడు మనకి ఒంట్లో ఉష్ణాన్ని అందిస్తాడు. ఈయన యొక్క అనుగ్రహం ఉంటే మనకి అన్ని రకాలుగా మనకి బాగుంటుందన్నమాట. ఒంట్లో ఉష్ణాన్ని అందిస్తాడు, మా ఒంట్లో ఉన్నటువంటి చెడు ఆ మొత్తం అంతా పోతుందన్నమాట. మరి ఈ యొక్క గ్రహానికి గోధుమలు ముఖ్యం అన్నమాట. మరి మంత్ర మధ్యే వర్తులాకార గోధుమ ధాన్య సహిత సూర్యగ్రహ దేవతం దేవతాం నమస్కార. మరి ఈ సూర్యభగవాన్ నమస్కారం చేసినట్లయితే గోధుమలు మనం చక్కగా తినగలం అన్నమాట.
మరి ఈ సూర్యభగవానుడు మనకి డి విటమిన్ టాబ్లెట్ మింగుతాం, ఆ టాబ్లెట్ మింగాల్సిన పని లేదు. ఉదయాన్నే ప్రత్యక్ష నారాయణ అయిన ఆ ఆయనకి చక్కగా నమస్కారం చేసి పూజించినట్లయితే మనకి అన్ని రకాలుగా బాగుంటుందన్నమాట. మరి రెండవ గ్రహం వచ్చేసి చంద్రుడు. సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే శ్వేతతండుల శ్వేత తండులధాన్య స్వపరివరిసితం పత్ని పుత్ర సపరివార సమేతంచ చంద్రగ్రహాయ నమః. మరి ఈ చంద్రుడి యొక్క తల్లిదండ్రులు వచ్చేసి అనసూయ, అత్రి మహర్షి. మరి చంద్రుడి భార్య రోహిణి. మరి ఈ చంద్రుడు ఆగ్నేయంలో తెలుపు వర్ణంలో ఉంటాడు. మరి ఈయనకి బియ్యము కానీ వడ్లు కానీ బియ్యము కానీ వడ్లు కానీ పాలు కానీ. ఈయన ఏం చేస్తాడు? ముఖవర్చస్సు. అబ్బా ఆ అమ్మాయి ఎంత అందంగా ఉంది, ఆ అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడు, మనిషి యొక్క ఫేస్ ముఖవర్చస్సు బాగా చక్కగా ఉండేట్టుగా చేస్తాడు చంద్రుడు అన్నమాట. మరి మనం గృహప్రవేశం చేసేటప్పుడు వడ్లు వడ్లు మనము చల్లుతాం అన్నమాట. ఆవు ప్రవేశం జరుగు వడ్లు జరుగుతాం అన్నమాట. మరి చంద్రుడికి ప్రీతన్నమాట వడ్లు. మరి మూడవ గ్రహం వచ్చేసి అంగారకుడు. ఓం సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే రక్తవర్ణ శోభితం పత్ని పుత్ర సపరివార సమేతంచ అంగారక దేవత అంగారక దేవత నమస్కార. మరి అంగారకుడు ఎరుపు వర్ణంలో ఉంటాడు. ఈ అంగారకుడి కందులు ముఖ్యం అన్నమాట. మరి ఈయన వివాహకారకుడు. మరి ఈ యొక్క ఈయన పేరు వచ్చేసి కుజుడని, అంగారకుడని, మంగళుడని పేరు అన్నమాట. మరి సూర్యభగవానుడు ఆదివారం అయితే సోమవారం వచ్చేసి చంద్రుడు, మంగళవారం వచ్చేసి మంగళుడు. ఈయన పేరే మంగళుడని, అంగారకుడని, కుజుడు అని పేరు అనమాట. కుజదోషం ఉందంటారు. ఆ కుజదోషం ఉన్నటువంటిది ఈ అంగారకుడు. భూమిపుత్రో జాతః, భూమి నుంచి ఉద్భవించిన వాడే ఈ అంగారకుడు. మరి ఈయన యొక్క తల్లిదండ్రులు అంగారక తల్లిదండ్రులు ఎవరు వచ్చేసి భారద్వాజుడు మరియు భూమి భరద్వాజుడు అనమాట. భార్య పేరు శక్తిదేవి అన్నమాట. ఈ యొక్క కుజుడు యొక్క భార్య పేరు శక్తిదేవి. మరి ఈ యొక్క అంగారకుడు మనం పూజించినట్లయితే వివాహ దోషం పోతుంది. కందులు ధాన్యం ఇచ్చినట్లయితే వివాహ దోషం పోతుంది. మరి తర్వాతి గ్రహం వచ్చేసి బుధగ్రహం. సూర్యగ్రహస్య ఈశాన్య దిగ్భాగే పసుపు వర్ణ శోభితం పత్ని పుత్ర సపరివార సమేతంచ బుధగ్రహ దేవతం నమస్కార. మరి ఈ బుధగ్రహము ఈశాన్య భాగంలో ఉంటాడు. ఈశాన్య భాగంలో ఉంటాడు. మరి ఈయన ఏం చేస్తాడు? బుధ దీర్ఘ బుద్ధించ, మనిషి యొక్క బుద్ధిని బుద్ధి చక్కగా బాగుండేట్టుగా, మా అన్ఫర్గెటింగ్ అంటే మర్చిపోయిన వాడికి మంచిగా మతిమరుపు లేకుండా చేస్తాడనమాట బుద్ధి బుధగ్రహం అన్నమాట. మరి ఈ బుధుడి యొక్క తల్లిదండ్రులు ఎవరండి? తార, చంద్రుడు.
తారాచంద్రుడు అనమాట. మరి భార్య జ్ఞానశక్తిదేవి. మరి ఈ బుధుడికి కావాల్సినవి పెసరపప్పు అనమాట. ఈ పెసరపప్పు చిన్నపిల్లలకి అన్నప్రాసన రోజు పెడతామన్నమాట. పెసరలు సెలవు చేస్తాయి. మరి తర్వాత గ్రహం వచ్చేసి గురుగ్రహం. గురుగ్రహస్య సూర్యగ్రహస్య ఉత్తర దిగ్భాగే చనకవర్ణ శోభితం పత్నీపుత్ర సపరివార సమేతంచ గురుగ్రహ దేవతం నమస్కార. మరి ఈ గురుగ్రహం అనేది దేవతలకు గురువుగారు ఆయన. మరి ఈయనకేం కావాలండి? శనగలు ప్రీతి ఈ గురుగ్రహానికి. ఈయన మరొక పేరు బృహస్పతి. మరి ఈ గురుగా గురువు తల్లిదండ్రులు ఎవరంటే తారా అంగీరసుడు. తారా అంగీరసుడు. మరి ఈ గురువుగారి యొక్క భార్య తారాదేవి. గురుగారి భార్య తారాదేవి అన్నమాట. మరి ఈ గురుగారు మనం పూజిస్తే ఎట్లా ఈయన జ్ఞానాన్ని మనం అందిస్తాడనమాట, తెలివితేటలు ఇస్తాడు ఈ గురుగ్రహం. ఈయనకి మరో పేరు బృహస్పతి. ఈయన గురువారం అన్నమాట. మరి ఆయన నమస్కారం చేసుకుందాం. తర్వాత గ్రహం వచ్చేసి శుక్రగ్రహం. ఈయనే శుక్రాచార్యుడు. శుక్రవారం. సూర్యగ్రహస్య ప్రాగ్దిగ్భాగే అంటే తూర్పు వైపు అనమాట. ప్రాగ్దిగ్భాగే బర్బర ధాన్య సోపరి విలసితం పత్ని పుత్ర సపరివార సమేతంచ శుక్రగ్రహ దేవతం శుక్రగ్రహ దేవతం నమస్కార. మరి ఈ శుక్రాచార్యుడు వారి యొక్క తల్లిదండ్రులు ఎవరండి? ఉషా భృగు. ఉషా భృగు. మరి భార్య సుకీర్తిదేవి అన్నమాట. భార్య సుకీర్తిదేవి. ఈ శుక్రాచార్యుడు ఏం చేస్తాడు? శుక్ర సౌఖ్యంచ, కుటుంబానికి సౌఖ్యాన్ని అందిస్తాడు శుక్రాచార్యుడు అనమాట. శుక్ర శుక్రగ్రహం. ఈయన మనకి ఏం కావాలి? ఈయనకి కావాల్సినటువంటి నవధాన్యము బర్బర్లు కానీ అలసందలు కానీ. మరి ఈయన వద్ద మృత సంజీవని విద్య, చనిపోయిన వారిని బతికించిన విద్య మృత సంజీవని విద్య ఉందన్నమాట. మరి ఆయన నమస్కారం చేసుకుంటే కుటుంబ సౌఖ్యాన్ని అందిస్తాడు, సుఖాన్ని అందిస్తాడు శుక్రాచార్యుడు. మరి తర్వాత గ్రహం వచ్చేసి శనేశ్వరుడు. సూర్యగ్రహస్య పశ్చిమ దిగ్భాగే తిలవర్ణ తిలధాన్య సోపరి విలసితం పత్ని పుత్ర సపరివార సమేతంచ శం శనైశ్చర గ్రహ దేవతం నమస్కార. మరి ఈ శని భగవానుడు యొక్క తల్లిదండ్రులు సూర్య భగవానుడు మరియు ఛాయాదేవి. మరి ఈయన భార్య ఎవరు? జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవి. మరి ఈయన భార్య జ్యేష్ఠాదేవి అన్నమాట. ఈయన ఎలా ఉంటాడు? బులుగు వర్ణంలో ఉంటాడు, బులుగు బట్టలు ధరించి ఉంటాడు అన్నమాట శని భగవానుడు. మరి ఈయనకి ఏం కావాలి? నువ్వులు, నల్లగుడ్డ మరియు నువ్వుల నూనె. అందుకే ఆయనకి ఏం చేస్తాము? శని త్రయోదశి రోజున తైలాభిషేకం చేయించుకుంటాం. మరి ఈయనకేం కావాలి? నువ్వులు అన్నమాట. ఈ నువ్వులు ఈయన ఏం చేస్తాడు? మన కోపం వస్తే ఏమంటావు? రే శనిలాగా దాపరించావురా, అష్టకష్టాలు పెడుతున్నాను మనం ఎదుటి వారిని తిడతాం. కానీ శని భగవానుడు మనిషి యొక్క శిరస్సు నుంచి పాదాల దాకా ఉంటాడు ఆయన. అందుకే ఏమంటారు? ఒరే చక్కగా కాళ్ళు కొడుకోర పొడ లేకుండా అని చెప్తారు. అంటే కాళ్ళల్లో పొడ ఉంటే శనీశ్వరుడు వచ్చేస్తాడనమాట.
మనిషి యొక్క జీవితానికి ప్రతి నిత్యం పరీక్ష పెట్టే వ్యక్తి శని భగవానుడు. మనకు ఒక లక్ష్య సాధన ఉంటుంది. ఒక పిల్లవాడు ఉంటాడు, లేదా అమ్మాయి అబ్బాయి ఉంటారు. నాకు డాక్టర్ కావాలనో లేదా నేను మంచి ఇంజనీరింగ్ కావాలనో ఒక లక్ష్యం ఉంటుంది. ప్రతి మనిషికి లక్ష్యం ఉంటుంది కదా. అట్లాంటి లక్ష్యాన్ని సాధించి పెట్టేటువంటి వ్యక్తి శని భగవానుడు. ఉన్న గ్రహాల కంటే ఈయన పవర్ఫుల్ గ్రహం అన్నమాట. ఈయన అనుగ్రహం ఉన్నట్లయితే అన్ని రకాలుగా మనకు చక్కగా బాగుంటుంది అన్నమాట శని భగవానుడు. ఆ శని భగవానుడు నమస్కారం చేసుకుంటే మిగతా యొక్క గ్రహం యొక్క అనుగ్రహం మనకు ఉన్నట్లే అన్నమాట. మరి తెలుసు కదండి, ప్రతి ఒక్కరిని పరీక్ష పెడతాడన్నమాట. అలా శని భగవాను నమస్కారం చేసుకున్నట్లయితే ఆ యొక్క పాప దోషాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. అందుకే నువ్వులను కానీ నల్లగుడ్డ కానీ చేతికి ఇవ్వకూడదు. అర్థమైందండి? ఎవరికైనా శని దోషాలు తొలగిపోవాలంటే నువ్వుల నూనె శని భగవానుడికి శనివారం రోజున ఆయనకి చక్కగా విగ్రహానికి ఆ నువ్వులు చక్కగా పోసినట్లయితే మంచి జరుగుతుంది. తర్వాత గ్రహం వచ్చేసి రాహుగ్రహం. సూర్యగ్రహస్య నైరుతి దిగ్భాగే మినపవర్ణ మినపధాన్య సోపరి విలసితం పత్ని పుత్ర సపరివార సమేతంచ రాహుగ్రహ దేవతం నమస్కార. మరి ఈ రాహుగ్రహానికి తల్లిదండ్రులు వచ్చేసి సింహిక కశ్యపుడు. మరి భార్య కరాళీదేవి, కరాళీ దేవి అనమాట. ఈయన మినపవర్ణంలో ఉంటాడు. ఈయన కావాల్సిన మిను మినపప్పు అనమాట. మరి ఈయన ఈయన వల్ల ప్రయోజనం ఏంటి స్వామి అంటే, ఈయన ఏం చేస్తాడు? మరి మన పేరేంటి సార్? రాజారావు గారు అని పిలవడానికి, బాబు రాజు అని పిలవడానికి తేడా ఉంది చూసారండి, దాంట్లో గౌరవం అన్నమాట. రాజుగారు మీ సలహా చెప్పండి, మేము చేసుకుంటామండి అని చెప్పి అంటాం. అంటే మనిషి యొక్క గౌరవానికి, మనిషి యొక్క మాటకు విలువనిచ్చేవాడు ఆ రాహుగ్రహం అన్నమాట. మనకి శనివారం వరకు ఏడు రోజులు రాహు కేతువులు భూమికి ఛాయాగ్రహాలు అన్నమాట. అలా ఈ రాహుగ్రహము రాహుగ్రహం వల్ల రాహో రాజ్యంచ, ఈ రాహుగ్రహం అనుగ్రహం అనుగ్రహం ఉన్నట్లయితే మనిషికి యొక్క మాట తీరు, మాట విలువ వస్తుంది, మరియు గౌరవం కూడా వస్తుందన్నమాట. మరి ఆ రాహుగ్రహం నమస్కారం చేసుకున్నాం, రాహు నమస్కార దేవతాభ్యో నమః. మనకి ఏం కావాలి? మినప్పప్పు కావాలన్నమాట. ఆయనకి మినుములు సున్నుండలు మంచి బలిష్టాన్ని అందిస్తాయన్నమాట. త్రాగ్రహము చివరి గ్రహము కేతుగ్రహం. సూర్యగ్రహస్య వాయువ్య దిగ్భాగే శ్వేత కులుత్త ధాన్య సోపరివిలసితం, కులుత్త ధాన్య సోపరివిలసితం కేతుగ్రహదేవతం పత్ని పుత్ర సపరివార సమేతంచ కేతుగ్రహదేవతం నమస్కార.
మరి ఈ కేతుగ్రహానికి తల్లిదండ్రులు సింహక కశ్యపుడు, మరి భార్య చిత్రాదేవి. ఈ చిత్రాదేవి అన్నమాట, భార్య చిత్రాదేవి. మరి ఈ కేతుగ్రహం వల్ల ప్రయోజనం ఏంటంటే నాగదోషాలు, కర్కోటక దోషాలు, కాసప్ప దోషాలు, మరియు వివాహం కాకపోయినా కానీ ఇటువంటి దోషాలు తొలగిపోవాలంటే ఈ యొక్క కేతుగ్రహానికి మనము పూజించుకోవాలి. కేతు ప్రబలంచ, ఈ యొక్క కేతు గ్రహానికి ఉన్నట్లయితే మనకి అన్ని రకాలుగా బాగుంటుంది. నాగదోషాలు ముఖ్యంగా ప్రతి ఒక్క వ్యక్తికి నాగదోషాలు ఉంటాయి. దోషం వివాహం కాకపోయినా దోషాలు ఉంటాయి, నాగదోషం అన్నమాట. మరి ఇంట్లో మనకి ఎటు భార్యాభర్తలైన బంధం బాంధవ్యాలు సక్రమంగా లేకపోయినా వివాహం నాగదోషం వల్లే ఉంటుంది. అందుకే వివాహం కాని వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? రాహుకేతువులు ఎక్కడున్నాయి? అవి కాళహస్తిలో ఉన్నాయి. మనం రాహుకేతులు పూజ చేయించుకోవాలంటే రా కాళహస్తి పోవాలి. అందుకే చూడండి, ఈ యొక్క రాహుకేతువులు భూమికి ఛాయాగ్రహాలు అన్నా కదండి. అంటే గ్రహణం సంభవించినప్పుడు మనకి ప్రతి గుళ్ళు మూసేస్తారు గ్రహణ సమయంలో. కానీ రాహుకేతువులు నిత్యం పూజించేటువంటి ఎక్కడైతే పూజిస్తారో ఆ యొక్క దేవాలయం మూసేరు. ప్రస్తుతం మా రాష్ట్రంలో కాళహస్తి ఆ యొక్క గ్రహ మూసేరు అనమాట. తర్వాత అరుణాచలం అరుణాచలం అరుణాచలేశ్వరుడు అక్కడ మా ఆ యొక్క దేవాలయాలు మూసేరు అన్నమాట. ఇలా ఈ విధంగా నవగ్రహాల యొక్క జీవన గమనమే మనిషి జీవితం. మరి ఆ నవగ్రహాలకి మనం చక్కగా గనక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకోవాలండి. తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకోవాలి నవగ్రహాలకి మనం. ప్రతిరోజు మనకి ఒక్కొక్క వారం ఒక్కొక్క గ్రహం అన్నమాట. మనకి ఈయనకి ఏం కావాలని చెప్పాను? ఉలవలు కావాలని చెప్పాను. ఎవరికి? కేతు గ్రహం, చివరి గ్రహం ఉలవలు. ఈ ఉలవలు ఏం చేస్తాయి? మంచి శక్తిని ఇస్తాయి అన్నమాట. మనం ప్రతిదీ కూడా మనం తినేటువంటి వస్తువే ఈ నవగ్రహాల దగ్గర ఉంది. గోధుమలు తినాలా, మనం గోధుమ పిండి చేసుకుంటాం, చపాతీలు చేసుకుంటాం. మరి గోధుమలు మన ఇంట్లో ఉండాల్సిందే కదా. మరి తర్వాత బియ్యం, బియ్యము కానీ పాలు కానీ వడ్లు ఎప్పుడు నిత్యం మన ఇంట్లోనే ఉంటాయి. మరి అవి ఇంట్లో ఉండాలిగా, మన ఇంట్లో ఉండాలిగా. మరి తర్వాత పెసరపప్పు, పప్పొంగలు చేసుకుంటాం. మరి ఈ పెసరపప్పు ఆ యొక్క బుధుడు అనుగ్రహం ఉండాలి. తర్వాత వచ్చేసి కందులు, కందులు కందిపప్పు తింటాం. మరి అంగారు అనుగ్రహం ఉండాల్సిందే. మరి శనగలు తింటాం. శనగలు వచ్చేసి మంచి మనకి చాలా బలిష్టాన్ని కూడా అందిస్తాయి. మరి ఈ శనగలు ఎవరు అనుగ్రహం ఉండాలి? గురుగ్రహం, ఆయన దేవగురువు. మరి బర్బరలు అంటే బొబ్బర్లు కానీ బొబ్బర్లు తింటాం, అలసందలు తింటాం. మరి ఎవరి అనుగ్రహం ఉండాలి? శుక్రాచార్య అనుగ్రహం ఉండాలి. నువ్వులు, నువ్వుండలు తింటాం. ఎవరి అనుగ్రహం ఉండాలి? శని భగవాన్ అనుగ్రహం ఉండాలి. మరి ఇంట్లో నిత్యం ప్రతి ఒక్కరి మినపప్పు దోశలు చేసుకుంటాం, గారెలు చేసుకుంటాం. ఎవరైనా మినపప్పు రాహు అనుగ్రహం ఉండాల్సిందే. మరి ఉలవచారు తాగుతారు. ఉలవచారు ఎవరండి? కేతుగ్రహం. మరి ఆయన అనుగ్రహం ఉండాలి కదా. మరి అలా మనం శివాలయాలు ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి దేవాలయాల్లో నవగ్రహాలు ఉంటాయి. ఆ తొమ్మిది గ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని కాళ్ళు కడుక్కోవాలా, చేతులు కడుక్కోవాలా, నోరు పుక్కిరించుకోవాలా, తల మీద నీళ్ళు చల్లుకొని అప్పుడు శివాలయం లోపలికి వెళ్ళాలి.
మరి ఒక ప్రశ్న ఏంటంటే, స్వామి కొంతమంది అడుగుతుంటారు, శివాలయంలో ప్రసాదం తీసుకొచ్చుకోవచ్చా అని అడుగుతుంటారు కొంతమంది. శివాలయంలో ప్రసాదం ఇస్తారు కదా, ప్రసాదం తీసుకోకూడదు అంటారే, అది ఉత్త ప్రశ్న. అది ఆ ప్రసాదం తీసుకోకూడదు ఏం లేదు. ఎందుకంటే శివాలయంలో ఉత్తర భాగంలో చండీశ్వరుడు అనే ఒక స్వామివారి ఒక ఋషి ఉంటాడు. చండీశ్వరుడు ఆయన ఒక వరం అడిగాడు, స్వామి నాకు నీ యొక్క నిర్మాల్యం మొత్తం నాకు వచ్చేట్టుగా అనుగ్రహించు స్వామి అని కోరుకున్నట్ట. అందుకే ఉత్తర భాగంలో ఉన్నటువంటి ఆ చండీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఇట్లా చిటికలేయాల, ఇట్లా. ఆయన పేరేంటి? చిటికలే చండీశ్వరుడు. ఇట్లా చప్పట్లు కొట్టాలి, ఇట్లా ఇట్లా వెళ్ళి ఇట్లా చూపిస్తే ఆయనకి స్వామి శివయ్యని వచ్చా అని చెప్పి స్వామి అని చెప్పి ఆయనకు అనుమతి తీసుకోవాలన్నమాట. ఆ ప్రసాదాన్ని ఆయనకు చూపిస్తే ఆయన కలు ఆయన యోగ నిద్రలో ఉంటాడు. ఆయన చండీశ్వరుడు యోగ నిద్రలో ఉంటాడు. ఉత్తర భాగంలో శివుడి యొక్క పానవట్టానికి ఎదురుగ్గా ఉంటాడు ఆయన. ఆయన నిర్మా శివుడి యొక్క, అందుకే అంటాం ఉత్తర చండీశ్వరాయ నమః నిర్మాల్యం విసృజయేత్ విసర్జయేత్. ఆ శివ యొక్క నిర్మాల్యం, ప్రతి నిర్మాల్యము ఆ యొక్క చండీశ్వరుడి దగ్గరికి వస్తుందట. అందుకే ప్రసాదం చక్కగా తీసుకుపోవచ్చు. కానీ ఏం చేయాలి మీరు? ఆ ప్రసాదాన్ని తీసుకెళ్ళి ఆ చండీశ్వరుడు చూపించి ప్రసాదం తీసుకుపోతున్న స్వామిని తీసుకుపోవచ్చు. అది ఈరోజు మనము నవగ్రహాల గురించి మరియు ప్రసాదం ఎందుకు తీసుకు తీసుకుపోవచ్చా తీసుకుపోకూడదా అనుమానం తెలుసుకుందాం. స్వస్తి.
నవగ్రహాల గురించి, నవధాన్యాల గురించి, ఏ నవగ్రహానికి ఏ విధంగా పూజ చేయాలి, అసలు అక్కడ ఉన్న ఆచారాలేంటి అనే విషయాలను మనకి చక్కగా క్లుప్తంగా వివరించిన మన మూర్తి స్వామి గారికి ధన్యవాదాలు శ్రీ త్రినేత్ర ఛానల్ నుండి మేము తెలుపుతున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే చూస్తూనే ఉండండి మా శ్రీ త్రినేత్ర ఛానల్.